అంటే నా బాధ ఏంటంటే మూడు సంవత్సరాల యొక్క ప్రేమాయణంలో ఈ మనిషి గురించి ఏమీ తెలియకుండా గుడ్డుగా ప్రేమాయణం చేసావు. రెండు సంవత్సరాల పాటు జరిగినటువంటి పెళ్లి వ్యవహారంలో కూడా ఈ వ్యక్తి యొక్క క్యారెక్టర్ నీకు తెలీదు. ఈ మెసేజ్ అనేటటువంటిది నువ్వు చూడకపోతే కనుక నీకు నీకు ఇది కూడా తెలిసి ఉండేది కదా, అమ్మాయి పిల్లని కనేసి ఉండేది, తను అటు ఇటు షికార్లు కొట్టుండేవాడు.
హ్మ్. అవును సార్. అవును.
సో అది నేను ప్రధానంగా చెప్తున్నాను ఏంటంటే, ఈ కిరణ్ అనేటటువంటి వ్యక్తి గురించి నువ్వు చేసేటటువంటి ప్రయాణంలో తస్మాత్ జాగ్రత్త. అతను నీవాడే, లీగల్గా అవని, లేదంటే ఎథికల్గా అవని, మోరల్గా అవని, సోషల్గా అవని, సైకలాజికల్గా అవని, నీ భర్త నీ భర్తే.
యెస్.
ఆ అమ్మాయి ఏమవుతుందో అది అనేది వేరే విషయం. కిరణ్, ఇప్పుడు నేను నేను ఒకే పాయింట్ చెప్తున్నాను అన్న, కాళ్ళు చేతులు బాగా ఆడినంత కాలం అన్నీ బాగుంటాయి. ఓకే, ఇక్కడ ఆ అమ్మాయిని వాడుకుంటాం, ఇక్కడ ఈ అమ్మాయిని వాడుకుంటాం, మీ వెనక వెనక గదిలో ఇంకో అమ్మాయిని వాడుకుంటాం. కానీ ఈ పాపం అనేటటువంటిది, అంటే నేను సైకియాట్రిస్టు కానీ పాపాలు పుణ్యాల గురించి మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ at the end of the day ఇవన్నీ కూడా ఇలా కవరప్ అయిపోతూ ఎల్లకాలం ఇలా మనుషుల మీద ఎదురు దాడి చేస్తూ ఆడపిల్లల్ని ప్రెగ్నెంట్లు చేస్తూ నీ రస్తా నీ రస్తా అనుకుంటూ ముందుకెళ్ళిపోవటం అనేటటువంటిది ఎల్లకాలం జరగదు. ఎక్కడో చోట నువ్వు తవ్వుకున్నటువంటి గుంతలో నువ్వు పడి నీ తల బొడుపు కడుతుంది అనేటటువంటిది hundred and ten percent guarantee. ఆ అమ్మాయి యొక్క దురదృష్టం ఏంటంటే నిన్ను ఏ విధంగా కట్టబెట్టాలి, నిన్ను ఎలాగ ఇంట్లోంచి నెట్టేసి బయటకు పంపించాలి అనుకున్నటువంటి తల్లిదండ్రులకి ఈ అమ్మాయి అదృష్ట దేవతలాగా తగులుకుని నిన్ను అంటించుకుని ఇప్పుడు ఆ అమ్మాయి కర్మకాలి ఇలా పడుంది. సో కాబట్టి ఏంటంటే కిరణ్, ఇప్పటికైనా ఆలోచించుకో. ఏమి ఇప్పుడు గతి గతి ఏది తప్పలేదు, ఏది ఇప్పుడు ఏమి చేతిలో జారినటువంటి పరిస్థితి లేదు. జగదీష్ గారు, చెల్లికి పెళ్లి చేసేటటువంటి ప్రయత్నంలో బహుశా మీ ఆలోచన అనేటటువంటిది ఎక్కడో పెట్టేశారు అనేటటువంటిది నాకు అనిపించింది. ఇది క్లియర్ కట్ తొందరపాటు. చూసేటటువంటి ప్రేక్షకులకు కూడా అసలు ఇలా కూడా పెళ్లిళ్ళు చేస్తారా, ఇంత బ్లైండ్గా మ్యాట్రిమోనీలో చూసేసి దాన్నే సర్టిఫికెట్, దాన్నే గ్యారంటీ కార్డు, దాన్నే ఆధార్ కార్డు కింద భావించేసి ఇంత గుడ్డుగా ఒక అమ్మాయికి పెళ్లి చేస్తారా? ఏకైక చెల్లి, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి చెల్లి, తల్లిదండ్రులు లేనటువంటి ఒక ఆడపిల్లని ఈ విధంగా మాత్రం ఎవరు పెళ్లి చేయరండి. This is totally atrocious and unbelievable నేను చెప్తున్నాను. ఎందుకంటే ప అమ్మాయిని చూస్తే కనుక అమాయకురాలు, ఆ అమ్మాయికి ఏం బయట ప్రపంచం తెలీదు, అజ్ఞానరాలు. అటువంటి అమ్మాయిని ఈరోజు అటువంటి రాక్షసుడి చేతిలో పెట్టి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, దిక్కుతోచినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ అమ్మాయి నువ్వు ఏం చేద్దామమ్మా అనుకుంటున్నావు అనేటటువంటి అడిగే ప్రసక్తి కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, పెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, వాడు ఎవడు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, ఏమీ తెలీదు. కేవలం ఏమంటే పెళ్ళి అయ్యింది కాబట్టి ఆడితో పాటు జర్నీ చేసేస్తానని అంటుంది. కానీ ఆ అమ్మాయి ఫ్యూచర్ ఏంటి అన్నది అమ్మాయికి అర్థం కావట్లేదు. ఈరోజు ఆ అమ్మాయిని డెసిషన్ అనేది మనం అడగకూడదు. Whatever is that, that is something that we have to make. మనం ఆ నిర్ణయం తీసుకోవాలి పెద్దలుగా. ఆ అమ్మాయి నిర్ణయం తీసుకునేటటువంటి కెపాసిటీ కానీ, ఆ ఆలోచన శక్తి కానీ, ఆ సామాజిక ఇంగితం కానీ ఆ అమ్మాయికి లేదు. సో నేను మీకేమని చెప్తున్నానంటే, పత్రం రాసేసేయండి, వెనకట్ల ముందు సంతకం పెట్టేసేయండి, వాడితో పంపించేస్తానంటే అదంతా నాన్ సెన్స్ అండి.
వాడు ఇంకో పది మందిని తెచ్చుకుంటాడు, ఎక్కువయ్యారని చెప్పి అందులో ఇద్దరిని నరికి పాత పెడతాడు. ఏం చేస్తారు? ఈరోజు ప్రెగ్నెన్సీ, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది అనేది వాస్తవానికి చాలా చిన్న మాటే. ఈరోజు ఏంటంటే జీవితమే నాశనం అవ్వకూడదు. పెళ్ళి అయ్యింది కదా, ప్రెగ్నెంట్ అయ్యింది కదా, తప్పదు కదా, కిరణ్ గారితో పంపించేద్దాం అంటే కనుక మన మన తాడుతో మనం ఊరేసుకున్నట్టే ఇది. సో నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికైనా మీ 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 చెల్లెలు బతికి బయటపడ్డాది అని సంతోషించండి. ప్రెగ్నెన్సీ సంగతి ఏం జరగాలి అనేటటువంటి అంశం తర్వాత మాట్లాడుకోవచ్చు, మెడికల్ బేసిస్ మీద మాట్లాడుకోవచ్చు, ఆ అమ్మాయి కౌన్సిలింగ్కి ఇవ్వచ్చు, ఇంకో విధంగా మాట్లాడుకోవచ్చు. కాబట్టి నేనేమంటున్నానంటే దయచేసి ఇటువంటి దరిద్రులతో పంపించేటటువంటి ఆలోచన వద్దు. ఆ అమ్మాయి ఎలాగైతే ప్రేమించి పెద్దలకు తెలియకుండా కష్టపడి పెళ్లి చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి ఈ కర్మ ఎలాగా తప్పదు. ఇది నా ఉద్దేశం. మీరు ఆ అమ్మాయిని తీసుకెళ్ళటం మంచిది, ఆ అమ్మాయిని జాగ్రత్తగా కాపాడుకోవటం మంచిది, భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ మంచి సంబంధం చూ చూసి చేయటం అనేది మంచిది. ప్రెగ్నెన్సీ అనేటటువంటిది మెడికల్గా డీల్ చేద్దాం, వాళ్ళిద్దరిని మాత్రం అలా పోనివ్వండి. ఇది నా ఒపీనియన్.
నాకు ఆ అమ్మాయి కావాలి సార్.
నీకు కావాలంటే ఐస్ క్రీమ్ కాదే కావాలంటే.
Thank you sir. Ramya ma'am.
Madam madam ఇది యాక్చువల్‌గా మనం మాట్లాడుకోవాలంటే నిస్సహాయ స్థితి. దారుణమైన నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు వీళ్ళ జీవితాన్ని ఈవిడ జీవితాన్ని నాశనం చేసినట్లు ఒక ఒక టాపిక్‌లో మనం అనుకోవచ్చు. ఈ రోజున సంబంధాలు ఎలా వస్తున్నాయి అనడానికి వీళ్ళ కేసే ఎగ్జాంపుల్. ఒకప్పుడు మ్యాచెస్ వెతకడం అంటే తెలిసిన వాళ్ళ ద్వారా, చుట్టాల ద్వారా, విలేజెస్‌లో వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు అనగానే ఏదైనా ఫంక్షన్స్‌లో ఒకరికొకరు చెప్పుకొని వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ అంతా చూసి వాళ్ళకి ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం ఆస్తులు ఉన్నాయి, ఏంటని ఎంక్వైరీలు అయిపోయిన తర్వాత సంబంధాలు వచ్చేవి. నాలుగైదు సంబంధాల ఆప్షన్స్ కూడా ఉండేవి. అరే! వీళ్ళ అబ్బాయి మంచిదా? వీళ్ళ అమ్మాయి మంచిదా? వీళ్ళు వీళ్ళు సెట్ అవుతారా? వీళ్ళు కలర్ ఉన్నారా? వీళ్ళ ఆస్తులు ఉన్నాయా? అన్నీ మాట్లాడుకుంటే ఒక అమ్మాయికి సంబంధం, ఒక అబ్బాయికి సంబంధం తేవాలంటే ఓ పది మంది చుట్టాలు కండువా వేసుకొని ముందుకొచ్చి మంచి సంబంధం తీసుకురావడానికి తాపత్రయపడేవాళ్ళు. కానీ ఈ రోజున ఆ పరిస్థితులు లేవు. ఏ పరిస్థితుల్లో ఉన్నామంటే కుదిరితే ఇదిగోండి ఇట్లా టీనేజ్‌లోనే లవ్ మ్యారేజ్ చేసుకోవడం, వెతుక్కోవడం, దొరికిన వాళ్ళని పెళ్లి చేసేసుకోవడం. రెండోది అలా మ్యాట్రిమోనియల్‌లో వెతుక్కొని నిజానిజాలు అడగకుండా, నిజానిజాలు అడిగితే ఆ సంబంధం ఓకే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. వాళ్ళ గురించి ఎవడు ఇన్ఫర్మేషన్ ప్రాపర్‌గా చెప్పరు. వీళ్ళు ఎంక్వైరీ చేసుకోరు. ఎందుకంటే ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు హర్ట్ అవుతారేమో అన్న ఒక ఉద్దేశంతోటి మ్యాట్రిమోనియల్ ఈ రోజున హిట్ అయిపోయి సోషల్ దీంట్లో ద్వారానే పెళ్ళిళ్ళు చేసుకుంటున్న హీనమైన పరిస్థితి. అబద్ధాలతో జరుగుతున్న మ్యాట్రిమోనియల్లో జరిగే పెళ్ళిళ్ళలో ఇదొక ఎగ్జాంపుల్ కింద లెక్క. ఎందుకంటే వాళ్ళ నిస్సహాయ స్థితి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోలేదు. తెలిసిన తర్వాత కూడా ఒక్కసారి పెళ్ళైపోయింది కదండి, మా మా సిస్టర్‌కి ఇంతకంటే ఇంకా సంబంధం మళ్ళీ చేయలేము, మాకు అవసరమా అన్నంత స్థితిలో వాళ్ళు ఉన్నారు. అసలు ఈ మ్యారేజ్లు లీగల్‌గా వ్యాలిడా కాదా? రెండు మ్యారేజ్లు లీగల్‌గా వ్యాలిడ్ కాదు. ఎందుకని? ఇక్కడ ఆల్రెడీ పిల్ల పుట్టేసింది, అక్కడ ప్రెగ్నెన్సీ. ఈ పెళ్ళి అయితే లీగల్‌గా వ్యాలిడే కదండి, వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు అంటే. రెండు రిలీజియన్స్ మధ్య మ్యారేజ్ చేసుకున్నప్పుడు వీళ్ళిద్దరూ గుడికి వెళ్ళి వీళ్ళే పెళ్లి చేసేసుకున్నారు. రెండు రిలీజియన్స్ మ్యారేజ్ చేసుకోవాలంటే మత మార్పిడి జరగాలి. ఒకవేళ ఆయన ముస్లిం ముస్లిం మహమ్మదన్ లా ప్రకారం కాజీ దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆయన ముస్లిం పేరు కన్వర్ట్ చేసుకొని ముస్లింగా మారి పెళ్లి చేసుకోవాలి. వీళ్ళిద్దరూ వెళ్ళి పెళ్లి ఎక్కడ చేసుకున్నారు? గుడిలో వీళ్ళిద్దరే ఉండి పెళ్లి చేసేసుకున్నారు. గుడిలో వీళ్ళిద్దరూ వెళ్ళి పెళ్లి చేసుకునేది దండలు మార్చుకుని తాళి కట్టేసుకున్నారే తప్ప పెళ్లి ఫోటోలు తీసేసుకొని మత మార్పిడి జరగలేదు. సో లీగల్గా ఈ మ్యారేజ్ వ్యాలిడ్ కాదు. మరి వాళ్ళ పెళ్లి వ్యాలిడా అంటే ఆల్రెడీ ఒక భార్య, పిల్లలు, సొసైటీ యాక్సెప్ట్ చేసిన రిలేషన్. జనాలకు తెలియదుగా లీగాలిటీ ఏంటి అని. ఒకవేళ ఫైటింగ్కి వెళ్తే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ లీగాలిటీ. వాళ్ళ దృష్టిలో ఏంటి, వీళ్ళిద్దరు భార్యాభర్తలు, పిల్ల ఒక పుట్టేసింది, తండ్రి అని పేరు సంతకాలు పెట్టారు, వీళ్ళిద్దరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, వీళ్ళ పేరెంట్స్లు యాక్సెప్ట్ చేస్తున్నారు. సో దానివల్ల ఒక భార్య ఉండగా ఈ మ్యారేజ్ లీగాలిటీ ఇల్లీగాలిటీ అనేది ఆవిడ ఆయన ఫైట్ చేసుకోవడం, ఇంకొక పెళ్లి చేయడం లీగల్గా వ్యాలిడ్ కాదు, బైగామీ కేసు కింద లెక్క. అంటే ఇప్పుడు ఈవిడ తలుచుకుంటే దగ్గరుండి పెళ్లి చేశాడు కాబట్టి ఎంక్వైరీ చేసుకోకుండా, రెండో పెళ్లి చేసుకున్నాడు కాబట్టి భర్త మీద ఆవిడ మీద బైగామీ కేసు ఫైల్ చేయడానికి ఉంది, అరెస్ట్ చేయమని. మరి ఆవిడ ఏం కేసు వేయొచ్చు అంటే, భార్య ఉండగా పిల్ల ఉండగా విషయాన్ని సప్రెస్ చేసి మ్యాట్రిమోనియల్లో వన్, అసలు ఈ మొహం చూస్తే వన్ ల్యాక్ శాలరీ అట. మరి ఆయన ఎట్లా నమ్మాడో, అంత కళ్ళు మూసుకుపోయి అంటగట్టాలని మూడు లక్షలు ఎదిరించి ఎట్లా చేశాడో, ఎవరి గొయ్యాలు తవ్వుకోవడం అత్యాశకు పోతే అంటే ఇలాగే ఉంటాయి. ఆటోమేటిక్గా ఆయనకి ఇచ్చి పెళ్లి చేశాడు, అది లీగల్గా వ్యాలిడ్ కాదు. సో ఆ ప్రాసెస్లో ఆ అమ్మాయి చీటింగ్ కేసు వేయడానికి అవకాశం ఉంది. భార్య ఉండగా పిల్లలు ఉండగా విషయాన్ని సప్రెస్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళని చీట్ చేశాడు. సో వాళ్ళు వేసే కేసు చాలా స్ట్రాంగ్ కేసు కింద లెక్క. అంటే అతను జైలుకి వెళ్ళి అరెస్ట్ అవుతాడు. రెండు కేసుల్లో జైలుకి వెళ్ళటం చాలా అవసరమైన కేసు ఇతను. ఎందుకంటే ఇద్దరు బాధితులే. అమ్మాయి ఏం పర్టికులర్గా వచ్చి అతన్ని ట్రాప్ చేసి మోసం చేయలే, ఇతనే జన వలేశాడు, ఆ వల్ల ఈ బకరాలు పడ్డారు. అలాగే ఈ అమ్మాయి లవ్ చేసింది, ఒక వ్యక్తిని చూస్తాం, లవ్ చేస్తాం, త్రీ ఇయర్స్ లవ్ పోనేదో త్రీ మంత్స్లో లవ్ చేసేసి పెళ్లి చేసుకుందంటే మనం ఈమెను తిట్టవచ్చు. తిను ఆల్రెడీ సల్మా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది, ఒక ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేయాలి ఏంటని. నేనేమి అడగలేదండి అతన్ని డబ్బు తెమ్మని, వస్తువులు తెమ్మని ఇవని. త్రీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, ఇంట్లో ఆడపిల్ల పుట్టింది, వస్తువులు కొనాలి, మనకు వచ్చే శాలరీతో ఎట్లా అని జాగ్రత్త కోసం అమ్మాయి అడుగుతుందే తప్ప అత్యాశకు పోయి అడగలే. ఉన్న ఫై మ్యారిటల్ రిలేషన్ పెళ్ళి అంటేనే అది ఒక పెళ్లి చేసుకునేటప్పుడు లవ్ చేసాం కదా అని పెళ్లి చేసుకునే పిల్లల్ని కనటం కాదమ్మా కిరణం. బాధ్యతలు ఉంటాయి, ఉన్న దాంతో వైఫ్ని ఎట్లా సాటిస్ఫైగా చూసుకోవాలి, లేదా ఇంకేమైనా కష్టపడాలా, ఆవిడని ఏమన్నా జాబ్లో చేర్పించుకోవాలా, ఫైనాన్షియల్గా ఇప్పుడు రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీ ఇద్దరు ఒక మాట అనుకుని చెయ్యాలి. కానీ భార్యని ఆనందపరచడం కోసం వెళ్ళి ఇంకో పెళ్లి చేసుకుంటావా? భార్య ఇప్పుడు ఆనందంగా ఉందా? నువ్వు ఇచ్చిన మూడు లక్షలు ఆవిడ కొంప ముంచింది. అర్థమవుతుందా? నా బెస్ట్ సజెషన్ అసలు వీరిద్దరు కూడా ఆవిడని వదిలిపడేయడం బెటర్. కానీ ఈవిడ వదలదు, ఎందుకంటే పాప ఉంది కాబట్టి నిస్సహాయ స్థితి. ఈ నిస్సహాయ స్థితిలో ఈవిడకున్న తెలివితేటలకి వాడిని తోలు తీసి ఆరేసి ఇంట్లో ఉంచగలదని నా ఉద్దేశం. లీగల్ ప్రాసెస్లో మాట్లాడాలి అంటే ఆవిడని చేసుకున్నందుకు ఆవిడకి మూడు లక్షలు ఆవిడకి ఇవ్వాలి మీరు. అలాగే ఆవిడకి కొంత కాంపెన్సేషన్ ఇవ్వడం బెటర్ అని నా ఉద్దేశం. మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం, రిక్వెస్ట్ చేస్తాం. సార్ త్రీ ఇయర్స్ లవ్ చేసి త్రీ ఇయర్స్ మ్యారేజ్ చేసుకొని భార్యకి తిన్నగా కనీసం సంపాదించలేని వ్యక్తి ఇంకొక అమ్మాయిని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి మూడు లక్షలు తీసుకున్న వ్యక్తి, మీరు ఇందాక ఒక మాట అన్నారు, రేపొద్దుట మా చెల్లి కోసం కూడా ఇంకొకరు చేసుకుంటాడేమోనండి అని. అతను అంతే. అలాంటి వ్యక్తిని ఏరుకోరు చేసుకున్న ఆవిడ ఆవిడే ఆవిడ కంట్రోల్లోనే పెట్టుకుంటుంది, కష్టాలే పడుతుందో, వదిలేస్తుందో, జైలుకే పంపిస్తుందో ఆవిడ ఇష్టం. మీరు ఇంకా ఈ ఊబిలో కంటిన్యూ అవ్వడం డేంజర్ అని నా ఉద్దేశం. బెస్ట్ సజెషన్ సార్, మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ రోజు మీరు కష్టపడతారేమో, పిల్ల బంగారం లాగా ఉంది, మీరు ఏదైనా కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే బెటరు. తీసుకుంటారా లేదా నా మాకు తెలియదు, కానీ ఇక్కడ స్టేజ్ మీద ఆ అమ్మాయిని మీరు కలిపి ఉంచుతారా కలిపి ఉంచకపోయినా కానీ వీళ్ళ చేత మీకైతే ఒక ఫైవ్ ల్యాక్స్ కాంపెన్సేట్గా ఆర్డర్ చేయిస్తానికి ట్రై చేస్తాను, మాట్లాడతా. మీరేమంటారు?
మీరు ఎంత చెప్పినాక నాకైనా అదే డౌట్ వస్తుంది మేడం. ఇలాంటోడు మళ్ళీ ఈమె కాకుండా మళ్ళీ ఇంకెవరైనా చేసుకుంటాడు.
డ్యామ్ షూర్ సార్. అసలు యాక్చువల్గా ఆ అబ్బాయి క్వాలిఫై కాదు మీ ఇంట్లోకి. మీరేదో మేము అనాథలు అనాథలు అంటున్నాం కానీ ప్రతి ఒక్కళ్ళం అనాథలమే. చుట్టాలు ఉన్న అనాథలమే, చుట్టాలు లేకపోయినా అనాథలమే. ఇండివిజువల్గా కరెక్ట్గా థింక్ చేయడమే బెటర్ ఆప్షన్. మీకు వచ్చిన ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేసుకోకపోతే ఎట్లా? కుటుంబం ఉంటేనే కాపాడుతుందని కాదు, కుటుంబం ఉండి కూడా ఇట్లాగే సంబంధాలు పెళ్లిళ్ళు చేసుకొని మ్యాట్రిమోనియల్లో చూసి ఆ ఇన్ఫర్మేషనే కరెక్ట్ అనుకొని రోడ్లు పాలవుతున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అర్థమవుతుందా? సో మీరు మీరు ప్రాబ్లంలో ఉన్నట్లు కాదు, ఉన్న ప్రాబ్లమ్ని ఉన్న డేంజర్ని మీరు కరెక్ట్ డెసిషన్తో సాల్వ్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. అట్లా అని వాళ్ళని ఫ్రీగా వదలలేను నేను. ఆ పిల్ల జీవితం నాశనం చేశారు, వాళ్ళకి కాంపెన్సేషన్ పే చేయాలి. అమ్మాయి కాపురం కావాలంటుంది కదా, మరి వాళ్ళ ఆయన ఏ ఏ ఉద్యోగకు పంపిస్తుందో ఏంటో. మీరు ఊ అంటే నేను మాట్లాడతా, లేకపోతే వేస్ట్ కదా మాట్లాడడం కూడా.
లేదు సరే మేడం, మీరు అట్లే ప్రొసీడ్ అవ్వండి మేడం.
నాన్న అక్కడ నేను డబ్బులు ఇప్పిస్తానని అనట్లా. డబ్బులు ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి త్రీ ల్యాక్స్ తీసుకున్నారు, వాళ్ళని చీట్ చేశారు, అతనికి అది పనిష్మెంట్ కిందే లెక్క. నాన్న నువ్వు భర్త కావాలంటున్నావు, తోలు తీసి నార తీసి ఆరే ఏం చేస్తావు చెయ్యి, అసలు ఇంకా కళ్ళు నీ చేతిలోనే ఉండాలి జీవితకాలం. వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ మీరు బాండ్ రాసివ్వండి, ఎన్ని మంత్స్లో ఇవ్వగలరు? త్రీ మంత్సా సిక్స్ మంత్సా ఎట్లా?
నాకు అమ్మాయి కావాలి.
నార్మే జైలు పంపించమంటావా?
ఏంటి బే కావాల్సింది నీకు?
ఏమమ్మా రెండు పీకమ్మా
ఏరా కావాలా నీకు? చెప్పు చిట్టి తల్లి చెప్పు.
వద్దు ఇప్పుడు.
ఆ
వద్దు.
సూపర్
నువ్వు ఏగగలవు, నువ్వు ఏగలేవు, నేను ఏగలట్టు నువ్వు ఏగలేవు తల్లి.
నీ కడుపు.
నువ్వు అర్థం చేసుకో, నువ్వు చాలా దూరంగా ఉండడం చాలా బెటరు.
అబ్బా
నా చేతిలో మా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేశాడు కూడా ఎలా అయినా సస్తాడు.
సూపర్. పనిష్మెంట్ ఇవ్వడానికి కోర్టు కంటే ఈవిడ బెటర్. ఇలా అర్థమైందా
ఇలా ఉండాలమ్మా, ఇలా గట్టిగా మాట్లాడితే ఇంకా కూర్చుంటారు కామ్గా.
నాన్న? నువ్వు ఒప్పుకుంటున్నావా? నేను బాండ్ రాయిస్తాను, తర్వాత మీరు బయట బాండ్ రాసి వాళ్ళకి ఇవ్వాలి.
ఒప్పుకుంటాను మేడం, ఎందుకంటే తను నా చెల్లెలు లాంటిదే. నేను అలా ఒక ఆడపిల్ల జీవితాన్ని అలా ఎలా పోనిస్తాను?
అది
వీడిని గల్లా పట్టుకొనైనా చేపిస్తా. మా బ్యాక్గ్రౌండ్ గట్టిదానే మేడం, కాకపోతే నేను ఆ ఊబిలో పడ్డాను కాబట్టి వచ్చాను.
right, all clap for you.
అరే నిజంగా నిజమే, ఇదైతే కరెక్ట్ పర్సన్వి అతనికి. కాబట్టి మీరైతే అమ్మాయికి న్యాయం చేయండి అమ్మా. ఒక త్రీ మంత్స్లో మీరు ఫైవ్ ల్యాక్స్ ఎక్కడొక్కడ లోన్ పెడతారు, హ్యాండ్ లోన్ తీసుకుంటారు, మీ ఇంట్లో వాళ్ళకి చెప్తారు, మీ అత్త మామకి చెప్తావా, లేదంటే అమ్మాయి చేత చీటింగ్ కేసు వేయిస్తాం, మీ ఆయన జైలుకి వెళ్తాడు.
అవును
మీరు ఆల్రెడీ ఇద్దరు యాక్సెప్ట్ చేశారు కాబట్టి మీరు ఆ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడానికి చూడండి సార్. బయట మేము బాండ్ పేపర్ రాసిస్తాం,
మేడం, చిన్న చిన్న మాట మేడం, ఫైవ్ ల్యాక్స్ కాదు, వాళ్ళు ఇచ్చిన ఒక త్రీ ల్యాక్స్ దాని ఫిఫ్టీ థౌసండ్ వేసి ఇచ్చేస్తాను మేడం ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
వాళ్ళని అడుగుతా సార్. వాళ్ళకి కష్టంగా ఉందంట త్రీ అండ్ హాఫ్ వరకు,
సరే మేడం, మేము ఇచ్చింది త్రీ ల్యాక్స్ కదా.
త్రీ అండ్ హాఫ్ ఇస్తాను. సూపర్.
Thank
సరే, thank you అమ్మా.
వెళ్ళండి, జాగ్రత్త తీసుకెళ్ళి అమ్మాయిని ఎవరన్నా డాక్టర్కి చూపెట్టండి.
Thank you Kalyan sir, thank you Ramya ma'am.
Thank you.
So వాళ్ళకి ఏం చేయాలనేది చక్కగా చెప్పినందుకు thanks a lot. So మరో కథతో మళ్ళీ కలుద్దాం.